హాయ్ అండి, ఏంటి లెహంగా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చూసారు కదా, ఇది మొత్తము కూడా ఒక శారీ తోటండి, అది కూడా పట్టు శారీ అండి, అంటే ఇమిటేషన్ పట్టే. ఆ శారీ తోటి మనం లెహంగా అనేది డిజైన్ చేసామన్నమాట. చాలామంది అడిగారు కదండి, నేను దీనికంటే ముందు వీడియో అయితే మాత్రం కటింగ్ వీడియో పెట్టాను అనమాట. అంటే కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో రెండు కలిపి ఒకే వీడియో చేద్దాం అనుకున్నానండి. అయితే లెంత్ ఎక్కువైపోతుంది అనమాట, ఆల్మోస్ట్ 20 మినిట్స్ దాటేస్తుంది. సో అందుకని అంత లెంత్ ఎక్కువైనా బాగోదు అని చెప్పి నేను ఫస్ట్ అయితే కటింగ్ వీడియో చేశాను. ఇప్పుడు నెక్స్ట్ దాని తర్వాత వీడియో అనమాట స్టిచ్చింగ్. అంటే ఇది ఎలా అంటే ఇప్పుడు మేము బొటెక్లో ఎలాగైతే స్టిచ్ చేస్తామో సేమ్ యాజ్ it ఈజ్గా మీకు అలాగే చూపించాను అనమాట. అంటే మీరు ఇంటి దగ్గర ఉన్నా కూడా, ఇంటి దగ్గర ఎవరైనా కూడా మీరు ఈ వీడియో చూసి మీరు నీట్గా ఫినిషింగ్ అనేది ఇచ్చి మీరు లెహంగా అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, ఓకేనా? కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. చాలామంది అడిగారు కదా కటింగ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టండి అని చెప్పి. దీనికంటే ముందు వీడియో ఎవరైనా చూడకపోతే మాత్రం కటింగ్ వీడియో చూసిన తర్వాత అప్పుడు స్టిచ్చింగ్ వీడియో చూడండి, ఓకేనా? చూసారు కదా ఎలా ప్రిల్స్ అనేవి ఎలా వచ్చినాయో, ఇవన్నీ కూడా ఐరన్ చేసామన్నమాట. ప్రిల్స్ అనేవి నేను ఎలా ఐరన్ చేశానో కూడా నేను క్లియర్గా వీడియోలో పెట్టానండి. సో వీడియోని ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు, ఓకేనా? ఓకేనండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? వీడియోని పూర్తిగా చూడండి. Thank you. చూసారు కదండి, ఇక్కడ ఫాల్స్ అనమాట. ఇది 2 ఫాల్స్లు తీసుకున్నానండి. ఇవేంటంటే మొత్తం రెండు కూడా అంటే 4 మీటర్ క్లాత్ కదా, 2 ఫాల్స్లు పడతాయి అనమాట. కింద పట్టి వేయడానికి 2 ఫాల్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఇదిగోండి జాయింట్ వేసిన తర్వాత మనం శారీ ఫాల్ ఎలాగైతే స్టిచ్ చేసేసుకుంటామో అలాగే మొత్తం కూడా అంచు కుట్టేసుకోవాలన్నమాట చివరి వరకు కూడా. చూసారు కదండి, ఇదిగో 4 మీటర్లు కూడా పట్టేస్తుంది క్లాత్ మొత్తము కూడా. ఇదిగోండి చూసారు కదా, మొత్తం శారీ ఫాల్ ఇలా వేసేసుకోవాలన్నమాట, ఓకేనా? చూసారు కదండి, ఇప్పుడైతే నడుం ప్రిల్స్ అనమాట. అంటే మనకి ఇప్పుడు నడుముని బట్టి నడుం సైజు చెప్పాను కదండి, పొడవు అయితే 40 ఇంచులు, నడుం లూజ్ వచ్చేసరికి 36 అన్నాను కదా. ఇదిగో చూసారు కదా, ఇలా అంటే మనకి ఈ గ్యాప్ ఇది అనేది 2 ఇంచులు అనమాట. ఇలా 2 ఇంచులు వచ్చేటట్టుగా పెడుతున్నాను, ఎందుకంటే 4 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను కదా. చూడండి ఒకసారి ఇలా ప్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. ఏదైనా కూడా అంతేనండి, ఏ పరికిణి సెట్ అయినా కూడా అంతే, క్లాత్ ఉన్న దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవి ఐరన్ చేయడానికి కూడా మనకి చాలా బాగా వస్తాయి అన్నమాట ఇలా పెట్టడం వల్ల. ఫస్ట్ ఇది కుట్టేసుకుని మనం పక్కన పెట్టేసుకోవచ్చు. ఇది సెట్ చేసిన పక్కన పెట్టిన తర్వాత లైనింగ్ అనేది చూసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ప్రిల్స్ అనేవి ఇలా పెట్టుకోవాలన్నమాట.
ఇదిగోండి చూసారు కదా, ఆల్మోస్ట్ అయితే మొత్తం లాస్ట్కి వచ్చేస్తుంది అనమాట. ఇదేంటి అంటే ఇప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి, మధ్య మధ్యలో టేప్ పెట్టి కొలుచుకోవాలన్నమాట. అంటే 36కి కరెక్ట్గా ఉందా లేదని, అంటే మీ నడుము సైజ్ ఎంత ఉందో, మీరు ఎంత కావాలనుకుంటున్నారో అంత కరెక్ట్గా వస్తుందా లేదనేది చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఇప్పుడు చెక్ చేస్తున్నారు చూడండి, ఇలా టేప్ పెట్టి చూసుకోవాలండి. 34 వచ్చింది కదా, ఇంకో సరిపోతుంది అనమాట క్లాత్. 36కి కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, అంటే తనకి ఎక్స్పీరియన్స్ కాబట్టి వెంటనే తను చూసేసుకున్నాడు. కాకపోతే మీరు ఒకవేళ డౌట్ అనిపిస్తే కనుక నాలుగు ఫస్ట్ ఇది కుట్టక ముందే ఈ క్లాత్ ఉంటుంది కదా, కుట్టక ముందే దీన్ని మొత్తం 4 భాగాలు చేసుకుని ఇక్కడ ఈ ప్లేస్లో ఇక్కడ టాకాలు అనేవి పెట్టుకుని అప్పుడు స్టార్ట్ చేసుకున్నారంటే మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారనమాట. ఓకేనా, ఇది అనమాట. అక్కడ ఏంటి అంటే మనం మడత పెడతాం కదా, నడుముకి కింద వచ్చేటట్టుగా, అంటే సైడ్ ఓపెన్ వస్తుంది కాబట్టి అక్కడ మడత పెడతాం కాబట్టి కొంచెం వదిలేసి అక్కడి నుంచి కొలుచుకోవాలన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. 36 చెప్పాను కదా, ఇదిగోండి ఎగ్జాక్ట్గా 36 అయితే వచ్చేసింది. ఓకేనా, ఇప్పుడు లైనింగ్ అటాచ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఓకే. ఇదిగోండి చూసారు కదా, అది మొత్తం నడుము ప్రిల్స్ వేసేసిన తర్వాత ఇలాగా ఐరన్ చేసుకోవాలన్నమాట. ఇది ఆప్షనల్ అండి, నేను అందరికీ కూడా చెప్పట్లేదు. ఇది ఇలా మన పట్టు శారీస్కి వాటికి మాత్రమే సెట్ అవుతుంది అనమాట. ఒకవేళ మీరు ఎవరైనా ఇలా ఐరన్ చేసుకోవాలి అనుకుంటే చాలా జాగ్రత్తగా ఇలా బల్ల మీద పెట్టి ఇలా మొత్తం ప్రిల్స్ అనేవి కూడా ఇలా లెవెల్ చేసుకుని ఇక్కడ ఏదైనా ఇక్కడ పిన్నులు ఏమైనా పెట్టి అప్పుడు ఐరన్ చేయాలి. ఐరన్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట. ఎందుకంటే ఒకవేళ ఏంటి అంటే ఇప్పుడు ఐరన్ బాక్స్ బాగా హీట్ అయినా, లేదంటే ఇది ఒక క్లాత్ అనేది ఏదైనా డెలికేట్గా ఉన్నా కూడా శారీ మొత్తం కూడా ఖరాబ్ అయిపోద్ది అనమాట. అలా పాడైపోయింది అంటే ఒకవేళ కస్టమర్ది అనుకోండి, మీకు ఎవరి వస్తువైనా ఒకటే కదా, ఐరన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చేయాలి. లేదనుకోండి ఒకవేళ పేపర్ పెట్టైనా కూడా మీరు ఐరన్ చేయండి. ఓకేనా, ఇలాగ ఇది పట్టు శారీ అనుకున్న వాటికి మాత్రమే చేయండి. ఓకేనా, ఇది ఆప్షనల్ మాత్రమే. నార్మల్ క్లాత్కి అయితే మాత్రం మీరు ఐరన్ ఏమి చేయవసరం లేదు. నేను ఎలా ఫ్రిల్స్ అనేవి పెట్టానో దానికి మీరు లైనింగ్ అనేది అటాచ్ చేసేస్తే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో ఫ్రిల్స్ ఇలా వస్తాయి అనమాట. అంటే ఇలా మనం ఐరన్ చేయడం వల్ల ఏంటి అంటే ఏ పిల్టీకి ఆ పిల్టీ అనేది కరెక్ట్గా స్ట్రైట్గా నిలబడుతుంది. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. మొత్తం ఇది కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను మీకు. ఓకేనా, చూసారు కదండి మొత్తం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇలా వస్తుంది అనమాట. ఫ్రిల్స్ పెట్టడం వల్ల చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది నేను లోపల కూడా నేను చూపిస్తాను మీకు. ఇక్కడైతే ఐరన్ చేస్తున్నారు కదా, ఇంకా అయిపోయినట్టేనండి.
ఐరన్ అయితే అయిపోయినట్టే. దీనివల్ల ఏంటి అనేసి అంటే మనకి లెహంగా వేసుకున్నప్పుడు లుక్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు అన్నీ కూడా ఇదే మోడల్ కదా, అంటే మనకి ఏ స్టెప్గా స్టెప్ నిలబడుతుంది కదా. ఇదిగోండి చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి. అంటే ఐరన్ చేయడం వల్ల మనకి ఇంత నీట్గా వస్తాయి అనమాట. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. అదిగోండి అది, ఓకేనా, అంత నీట్గా వస్తాయి అనమాట. చూసారు కదా, ఇప్పుడు లంగా అనేది మనం ఎలా కుడతామో మీ అందరికీ తెలుసు కదా. పరికిని అంటే లంగా ఎలా కుడతామో సేమ్ అలాగేనండి. అయితే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం చూడండి, ఓకేనా. ఇదిగో చూసారా, ఇదైతే ఫస్ట్ ఈ సైడ్ జాయింట్, ఇదే పీసు రెండు వస్తాయి కదా, 4 పీసులు ఇవి ఉంటాయి. ఇవి పెద్ద పీసులు వచ్చేసరికి 2 వస్తాయి, అంటే 3 పీసులు జాయింట్ వేయాలన్నమాట. ఇదిగో చూసారు కదా, ఇదిగోండి ఒక సైడ్ అయితే అయిపోయింది, రెండో సైడ్ జాయింట్ వేస్తున్నాను అనమాట. ఎవరికైనా ఒకవేళ తెలియకపోతే ఒకసారి చెక్ చూసుకోండి, ఓకేనా. ఇదిగో చూసారు కదా, ఇలాగా మనం జాయింట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక పార్ట్ వస్తుంది, ఇదొక పార్ట్, ఇంకొకటి వస్తుంది అనమాట. ఆ రెండింటిని కలిపి జాయింట్ వేసుకోవాలి మళ్ళీ, ఓకేనా. సపరేట్ సపరేట్గా జాయింట్ వేస్తాం కదా, ఇప్పుడు ఈ రెండింటిని కలపాలన్నమాట. చూసారు కదా, ఈ కూర అనేది ఒక సైడే వస్తుందండి. దీనివల్ల ఏంటి అంటే కింద మనకి గేజ్ ఎక్కువ వస్తుంది అనమాట, అంటే కింద వెడల్పు ఎక్కువ వస్తుంది లంగాలాగా, ఓకేనా. సేమ్ క్రాస్ లంగా ఎలా కటింగ్ చేసుకుంటామో సేమ్ అంతేనండి ఇది కూడా. ఒకసారి లెంత్ అనేది చెక్ చేసుకుని ఎగస్ట్రా ఎంత ఉందో అంతా మనం ఇక్కడ ఎగస్ట్రా వచ్చింది కదా, లెంత్ అనేది 40 వరకు వచ్చేసింది. మడత పెట్టుకోవాలని చెప్పాను కదా, ఇదిగోండి ఇలా మడత పెట్టాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ నాకు 40 వరకు వచ్చేసిందండి, 38 లెహంగా పొడవు అయితే. ఇంకా అందుకని చెప్పి 3 ఇంచుల వరకు నేను మడత పెట్టిస్తున్నాను, ఎందుకంటే మనకి లెహంగా ఒరిజినల్ కంటే ఈ లైనింగ్ అనేది ఎక్కువ ఉండకూడదు అనమాట, లోపలికే ఉండాలి. ఇలా మడత పెట్టడం వల్ల ఏంటి అంటే కింద మనకి స్టాండర్డ్గా ఉంటుంది అనమాట, అంటే వేలాడిపోకుండా ఉంటుంది కాబట్టి అలా ఎక్స్ట్రా ఉన్నది కూడా అలా ఉంచేసుకోవాలి ఎప్పుడు కూడా, ఓకేనా. చూసారు కదా, ఇప్పుడు కింద అయితే ఒరిజినల్ పీస్ పెట్టాను, పైన వచ్చేసరికి లైనింగ్ పీస్ అనమాట. ఈ లైనింగ్ కూడా చూడండి, మనం జాయింట్ వేసాం కదా, ఈ జాయింట్ అనేది లోపలికి వెళ్ళిపోయేటట్టుగా పెట్టి ఇక్కడ నడుం సైజు 36 వచ్చింది కదా, ఆ 36కి సరిపడా మనం ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ప్రిల్స్ కింద పెట్టేసుకోవాలి. ఈ రెండింటిని జాయింట్ వేయాలన్నమాట, ఓకేనా. ఇక్కడ చెక్ చేస్తే కొంచెం ఒక 3 ఇంచెస్ వరకు మనకి ఎగస్ట్రా వచ్చిందనమాట. ఆ ఎగస్ట్రా వచ్చింది కూడా మనం చిన్న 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 ప్రిల్స్ పెట్టుకుని ఇలాగ మొత్తం కలిపేసుకోవాలి మొత్తం దాంట్లోకి. అదే మనకి నడుము సైజ్ ఎంత ఉందో అంతవరకు మనం కలిపేసుకోవాలన్నమాట. లైనింగ్ ఒరిజినల్ పీసు అటాచ్ చేసేసాం కదా, చేసిన తర్వాత ఇదిగోండి ఈ రెండింటిని ఫస్ట్ కలిపేసుకుంటున్నాను అనమాట. ఇదిగో చూసారు కదా, ఇక్కడ ఎంత అంటే 5 ఇంచెస్ వరకు గ్యాప్ ఇచ్చానండి, పైనుంచి నడుము దగ్గర నుంచి ఇక్కడికి 5 ఇంచెస్ వరకు గ్యాప్ అనమాట. ఒకవేళ జిప్పు పెట్టుకోవాలి అనుకుంటే కూడా ఈ ప్లేస్లో మనం జిప్ అనేది పెట్టొచ్చు. ఇక్కడ నేను జిప్ ఏమి పెట్టట్లేదు, ఎందుకంటే నడుము సైజు కొంచెం ఎగస్ట్రా పెట్టాను కాబట్టి జిప్ ఏమి పెట్టట్లేదు, ఓకేనా.
ఇదిగోండి, ఇలా టాకా వేసిన తర్వాత దేని దానికి మళ్ళీ సపరేట్గా స్టిచ్ చేయాలి. అంటే ఫస్ట్ లైనింగ్కి ఒరిజినల్ పీసు అటాచ్ చేసుకోవాలి. ఏ పీస్కి ఆ పీసు, 4 పీసులు ఉంటాయి కదా, దేని దానికి సపరేట్గా చేయాలన్నమాట. ఇదిగోండి, ఫస్ట్ అంటే ఒరిజినల్ పీస్ లెహంగా క్లాత్ ఉంటుంది కదా, ఆ రెండు క్లాత్ని కూడా జాయింట్ అనేది వేసేసుకుంటున్నాము. అది వేసిన తర్వాత అప్పుడు లైనింగ్ పీస్ని జాయింట్ వేయాలి. ఒరిజినల్ పీసు అటాచ్ చేసేసాం కదా, ఇప్పుడు లైనింగ్ పీస్ని రెండింటిని కలిపి జాయింట్ వేసుకుంటున్నాను అనమాట. ఇలా ఎందుకు చేయాలనేసి అంటే మనం లైనింగ్ తీసుకున్నది 2 మీటర్లే తీసుకున్నాము. అలాగే మనం ఒరిజినల్ పీస్ శారీ క్లాత్ అయితే ఇది 4 మీటర్స్ వచ్చింది కదా, రెండింటిని కలిపామనుకో మనకి వెడల్పు అనేది అంటే న్యాచురల్గా రావాలి అంటే వెడల్పు అనేది లోపల నొక్కేస్తూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి ఇక్కడ దేని దానికి సపరేట్గా లైనింగ్కి లైనింగ్, ఒరిజినల్ పీస్కి ఒరిజినల్ పీసు సపరేట్గా జాయింట్ వేసామండి. ఓకేనా? ఇదిగోండి, ఇంకా ఇప్పుడు మొత్తం జాయింట్ అయితే వేస్తాం కదా, వేసిన తర్వాత ఇక్కడ మనం పైన గ్యాప్ ఇచ్చాం కదా 5 ఇంచులు, ఆ గ్యాప్ని ఇలాగా మనం కుట్టు వేసుకోవాలన్నమాట. ఇలా డ్రెస్ సైడ్లు వేసినప్పుడు ఎలా అయితే మడత పెట్టి వేసుకుంటామో అలాగేనండి, సేమ్ ఒక సింగిల్ కుట్టు వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఆ సైడు తిప్పుతున్నాం కదా, అడ్డంగా తిప్పుతున్నాను కదా, అది కూడా సేమ్ అంతే. మనం డ్రెస్ సైడ్లు ఎలా అయితే వేస్తామో సేమ్ అదే గుర్తుపెట్టుకుని అలా వేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఒక సింగిల్ కుట్టు వేసుకుంటే సరిపోతుంది ఇలా అనమాట. ఇప్పుడు ఇంకా నడుం పట్టి మనం జాయింట్ చేసుకుంటే సరిపోద్దండి. ఆల్మోస్ట్ మనకి లెహంగా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా నడుం పట్టి అనేది వేయాలన్నమాట. ఇక్కడ అంతా కూడా రెడీ చేస్తాం కదా, ఇప్పుడు నడుం పట్టి రెడీ చేద్దాం. ఇదిగోండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం నడుం పట్టిని రెడీ చేద్దామండి. ఇంకా ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి నడుం పట్టి లైనింగ్, ఫస్ట్ లైనింగ్ అనేది తీసుకున్నాను కదా, దీన్ని చూసారు కదా, మధ్యలోకి మిడిల్కి ఒక కుట్టు వేసాను. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ కుట్లు వస్తాయి అనమాట. అందుకనే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోమని చెప్పాను. ఇదిగోండి ఇందాక మనం అంచు కటింగ్ చేసిన ఎగస్ట్రా ఉంది కదా, ఇదిగో చూసారు కదా, ఇలా పెట్టుకున్నాం అనమాట. ఇలా పెట్టుకుని ఇక్కడ జాయింట్ వేసేసుకుంటే సరిపోద్ది. నేను ఈ బార్డర్ అనేది నడుం పట్టీకి వచ్చేటట్టుగా సెట్ చేయమంటున్నాను, అందుకని చెప్పి కిందకి ఇలా పెట్టామన్నమాట. చూసారు కదా, ఇలా పెట్టి పైన మనం నార్మల్గా ఎలాగైతే అటాచ్ చేసుకుంటామో అలా ముందు ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి, దూరం కుట్టు పెట్టి. ఓకేనా? దూరంగా పెట్టుకోవాలి కుట్టు, ఎందుకంటే మనం జాయింటే కదా ఇక్కడ వేసేది. ఇలా పెట్టి వేసేసుకున్నామంటే మనకి ఈజీ అవుతుంది అనమాట కటింగ్ చేయడానికి కట్ట.
ఓకేనా? ఇది లైనింగ్ నడుం పట్టి వేసేటప్పుడు లైనింగ్ కూడా కంపల్సరీగా వేసుకోవాలన్నమాట. లైనింగ్ వేయకపోతే ఏమవుతుందంటే లోపల పీస్ పీస్ కింద వచ్చేస్తుంది. ఇది చూసారా, ఇది జరీ అంతా కూడా పీస్ పీస్ కింద వచ్చేస్తుంది అనమాట. మనం ఏదైనా డోరీ పెట్టినా ఏదైనా చేసినా కంపల్సరీగా లైనింగ్ అనేది వేసుకుంటే స్టాండర్డ్గా నిలబడుతుంది. ఓకేనా? సో అందుకని కంపల్సరీగా లైనింగ్ అయితే వేసుకోండి. ఎగ్జాక్ట్గా లైనింగ్ అనేది తీసుకున్నాం కదా, సో అందుకని ఇంకా ఎగస్ట్రా ఉన్న క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ అంతా కూడా ఇలా కటింగ్ చేసేయాలి. అంటే ఈ ప్రాసెస్ అంతా మనకి ఈజీ అవుతుంది అనమాట. ఇలా ఎప్పటికప్పుడు కటింగ్ అది చేసేసుకున్నాం అనుకోండి, ఏదైనా కూడా అది లైనింగ్ బ్లౌజ్కైనా కూడా దేనికైనా మీరు డ్రెస్ కుట్టేటప్పుడైనా బ్లౌజ్ కుట్టేటప్పుడైనా ఏదైనా కూడా ఇలా ఎగస్ట్రా వచ్చింది ఎప్పటికప్పుడు కటింగ్ చేసేసుకోవాలి. లాస్ట్లో కట్ చేద్దాంలే ఏమవుతుందిలే అనుకుంటే మాత్రం మీకు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వడం, మిస్టేక్స్ రావడం ఇలాంటివి జరుగుతాయి అనమాట. ఎప్పటికప్పుడే నీట్గా క్లీన్గా క్లాత్ని పెట్టుకున్నారంటే మనం స్టిచ్ చేయడానికి కన్ఫ్యూజ్ అవ్వము, అది అవుట్పుట్ కూడా చాలా నీట్గా వస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా మనం అనుకున్నట్టుగా వస్తుంది. ఇప్పుడు పైన ఒక మడత పెట్టి ఒక పావించు మడత అనేది పెట్టి ఇక్కడ స్టిచ్ అనేది చేసేస్తున్నాను. ఇదిగోండి చూసారు కదా, ఇలా కుట్టాడు అనమాట. ఇలా ముందు ఒక కుట్టు అనేది వేసుకోవాలి. సో అంటే పాదం కొచ్చు అనేది పెట్టుకుని ఒక 1 ఇంచు మనం ఎక్స్ట్రా కటింగ్ చేసాం కదా, ఇలా కుట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా వేయడం వల్ల ఏంటంటే మొత్తం ఎక్కడికక్కడ ఇలా కుట్లు వేయడం వల్ల ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇదిగో చూసారు కదా, మనకి ఇక్కడైతే లెహంగా వచ్చింది. ఇది నడుము ఇక్కడ డాట్ వేసాం కదా, ఇక్కడ ఇందాక నడుము కుట్టు వేసాం కదా సైడు, దానిపైన మనం ఈ నడుము పట్టి అనేది పెట్టాము. అయితే ఇది చూడండి ఒకసారి ఆపోజిట్లో పెట్టుకున్నాం అనమాట. ఒకసారి ఇది చూసారా, ఇది లోపల పార్ట్ అండి, లైనింగ్ పార్ట్ అనేది. లైనింగ్ పార్ట్ మీద మనం ఈ ఒరిజినల్ చూసారా మధ్యలోకి వచ్చేటట్టు మళ్ళీ లైనింగ్ అనేది పైకి వచ్చేటట్టుగా పెట్టాం. సేమ్ ఇలాగే పెట్టాలి నడుము పట్టి వేసేటప్పుడు. ఇది ఒక సైడే కదా, మళ్ళీ రెండో సైడ్ వేసేటప్పుడు కూడా చూపిస్తాను నేను. ఇదో ఇక్కడ ఎగస్ట్రా ఎందుకు పెట్టుకున్నామంటే ఇలా మడత పెట్టాలి, అలా మడత వస్తుంది అనమాట. అందుకని చెప్పి ఎగస్ట్రా పెట్టుకోవాలి. ఓకేనా? సరే, లాస్ట్కి వచ్చేసింది. ఇంకా ఇది మనకి ఎగస్ట్రా క్లాత్ అనేది మిగిలింది కదా, ఆ క్లాత్ని మనం కటింగ్ చేసుకుని మనకి ఎంతైతే ఎగస్ట్రా కావాలో అంతే ఉంచుకుని మిగిలింది కటింగ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ దాన్ని ఇదిగోండి ఇలా తిరిగేసుకుని ఇలా పైన ఒక కుట్టు వేస్తున్నాడు కదా, ఎందుకంటే అది స్టాండర్డ్గా ఉంటుంది అనమాట. కుట్టు అనేది ఇంకా మనం దీన్ని హోల్డ్ చేసినప్పుడు ఎక్కడ కూడా బొసుకలు అనేవి రాకుండా ఉండడం కోసం ఇలా పైన అనేది ఒక కుట్టు వేసేసుకుంటే స్టాండర్డ్గా ఉంటుంది. ఇక ఎగస్ట్రా ఉంది కదా, ఆ క్లాత్ని ఇలా మడత పెట్టేసుకుని మనకి ఎన్ని ఇంచులు కావాలనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే మనం 2 ఇంచులు కావాలి అనుకున్నాం కదా, ఆ 2 ఇంచులు ఇలా వస్తుంది. చూసారు కదా, ఇలా పైన ఒక కుట్టు వేసుకుంటే సరిపోద్ది. ఇంకా నడుం పట్టి అంతా కూడా అయిపోయినట్టే.
ఇంకా ఆల్మోస్ట్ లెహంగా అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. చూసారు కదా. అయితే నేను ప్రిల్స్ వేయడం గట్రా చూపించాను కదా, ఈ ప్రిల్స్ అనేవి ఐరన్ చేయడం ఇవన్నీ చూపించాను కదా. పట్టు శారీస్ ఈ టైప్ వాటికి మాత్రమే మీరు ఐరన్ చేయాలండి. ఏదైనా క్రేప్ శారీ, లెహంగా పరికిణి కుట్టినా, ఏదైనా స్మూత్ క్లాత్ ఏదైనా కూడా మీరు పరికిణి కుట్టినా కూడా, బెనారస్ కానీ క్రేప్ కానీ బిన్నీ సిల్క్ కానీ ఇలాంటివి ఏవైనా పరికిణీలు అనేవి కుట్టారంటే అవి మాత్రం ఐరన్ చేయకండి, ఓకేనా. మొత్తం ఐరన్కి అంటుకుపోద్ది అనమాట క్లాత్ అనేది. ఇలా పట్టు క్లాత్ మాత్రమే మీరు ఐరన్ చేయాలి, ఎవరిదైనా కూడా, ఒకవేళ మీదైనా అది కస్టమర్దైనా కూడా, ఓకేనా. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే, పైన ఒక కుట్టు వేస్తే. ఇదిగోండి, ఇలా టాక్ వేయడం వల్ల ఏంటంటే క్లాత్ అనేది జరిగిపోకుండా ఉంటుంది అనమాట. పైన కుట్టు వేసేటప్పుడు కొన్ని క్లాత్లు అనేవి జరిగిపోతాయి, జరిగిపోయి ఎగుడు దిగుడు వచ్చి చిరాగ్గా ఉంటుంది అనమాట. నీట్ ఫినిషింగ్ రావాలి అంటే కనుక ఇలాంటివి చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి. చాలా ఈజీగా 10 నిమిషాల్లో ఈ లెహంగా అనేది మనం స్టిచ్ చేసేసుకోవచ్చు, ఓకేనా. చాలామంది అడిగారు కదండి, అయితే నాకు ఈ వీడియో తీయడానికి అయితే చాలా టైం పట్టేసింది అనమాట. ఇదిగోండి లెహంగా చూసారు కదా, ఇలా వచ్చింది కదండి. మొత్తం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. పైన ఒకవేళ డోరీ పెట్టుకోవాలి అనుకుంటే డోరీ పెట్టుకోవచ్చు, డోరీ అయితే పెట్టిస్తానండి కంపల్సరీగా. అయితే నేను సైడ్ జిప్ వేయించలేదు కదా. ఇదిగో పట్టి చూసారు ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ అంతా కూడా మీకు దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను చూడండి. పట్టి ఫ్రిల్స్ కూడా చూడండి, మొత్తం ఐరన్ చేస్తాం కదా, ఇంకా చాలా నీట్గా కనిపిస్తున్నాయి అనమాట. ఇదిగో లోపలికి వెనకన ఉన్న లంగా వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగో మొత్తం చూపిస్తున్నారు చూడండి. వీడియో తీయడం వల్ల లేట్ అయింది, లేకపోతే తనకైతే ఇంకా ఇంకా ఫాస్ట్గా స్టిచ్ చేసేస్తాడనమాట. ఎందుకంటే ఆల్రెడీ అలవాటే కాబట్టి డైలీ మేము ఇవి లెహంగాలు అనేవి స్టిచ్ చేస్తూనే ఉంటాము. చూసారు కదా, ఓకేనా. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా ఒక లైక్ చేయండి, నా ఛానల్ ఫాలో అవ్వండి. చేశాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, ఓకేనా. Thank you.